ఇది బడ్జెట్ లేకపోతే మేనిఫెస్టోనా ప్రజలకైతే క్లారిటీ రాలేదు అది చేసేస్తాం ఇది చేసేస్తాం మొదలు పెట్టేస్తాం అన్నట్టుగా మాట్లాడారు చేసేస్తాం ఇచ్చేస్తాం చేస్తాం మొదలు పెట్టేస్తాం ఇలాంటి మాటలన్నీ మేనిఫెస్టోలో చెప్పే మాట ఎన్నికలప్పుడు చెప్పే మాట బడ్జెట్ అంటే స్పష్టత ఉండాలి బడ్జెట్ అంటే కేటాయింపులు ఉండాలి కానీ ఈ బడ్జెట్ లో స్పష్టత లేదు కేటాయింపులు లేవు అందుకే ఇది బడ్జెట్ కంటే కూడా మేనిఫెస్టో పోలికలే దీనికి ఎక్కువ ద వెరీ సింపుల్ చంద్రబాబు గారు చాలా గొప్పగా చెప్పుకున్న సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ కు అమలు చేయాలి అంటే దాదాపుగా ప్రతి సంవత్సరము లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది అని ఒక అంచనా మరి చంద్రబాబు గారు కనీసం బాగువంతు కూడా చేసినట్టుగా కనిపించడం లేదు చంద్రబాబు గారి మహిళా శక్తి ప్రతి నెల పదహైదు వందల కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది మహిళా శక్తి ఏజ్ బిట్వీన్ విమెన్ ఏజ్ బిట్వీన్ రూపాయలు ప్రతి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కోటి మంది మహిళలను దెక్కేసుకున్నా కూడా నెలకే పదహైదు వందల కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది ఇంకా ఐదు ఉంది ఈ ఐదు నెలలు ఇసుకున్నా కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే స్కీమ్ కానీ చంద్రబాబు గారు దీనికి రూపాయి కూడా కేటాయించలేదు తల్లికి వందనం ఎనభై లక్షల మంది బిడ్డలు లెక్కేసుకుంటే ఎందుకంటే చంద్రబాబు గారు ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురున్నా నలుగురున్నా అరవై వేలు ఇస్తానని చెప్పాడు నలుగురున్నా నలుగురు ఉంటే ఆ తల్లికి అరవై వేల రూపాయలు వస్తుందని చెప్పాడు ఆ లెక్కన ఎనభై లక్షల మంది బిడ్డలు వేసుకున్నా పదహైదు వేల రూపాయలు పర్ హెడ్ పర్ చైల్డ్ వేసుకున్న పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే స్కీమ్ దీనికి చంద్రబాబు గారు కేటాయింపులు చేసింది మాత్రం కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై ఒక్క కోట్లు మరి చంద్రబాబు గారు ఏ బేసిస్ మీద ఈ ఫిగర్కి వచ్చారో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది అంటే అందరికీ ఇచ్చే ఉద్దేశం చంద్రబాబు గారికి లేదా ఫ్రీ బస్సు ముప్పై లక్షల మంది మహిళలు ప్రతిరోజు బస్సులలో ప్రయాణం చేస్తున్నారు వీళ్లకు ఫ్రీ బస్సు ఇవ్వాలి అని చంద్రబాబు గారికి ఇంతవరకు కూడా అనిపించలేదు రాజకీయ బడ్జెట్ లో కూడా అనిపించలేదు ఎందుకని అడుగుతున్నాం పక్క రాష్ట్రాలలో తెలంగాణలో కర్ణాటకలు అమలు అవుతున్న స్కీము వాళ్ళ అధికారంలో వచ్చిన వెంటనే ఒకరైతే వారం రోజులు ఒకరైతే నెల రోజుల్లోనే అమలు చేస్తున్న స్కీము చంద్రబాబు గారికి మాత్రం వీలవటం లేదు ముప్పై లక్షల మంది మహిళలకు సంబంధించిన విషయం ఇది వాళ్ళ భద్రతకు కూడా సంబంధించిన విషయం ఇది నెలకు దాదాపు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది ఇంకా ఐదు నెలలు నెక్స్ట్ బడ్జెట్ వచ్చేంత వరకు ఐదు నెలలు వేసుకున్నా కూడా కనీసం దాదాపుగా నాలుగు వేల కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు అయ్యేది ఆ మాత్రం కూడా జయబుద్ది కాలేదు చంద్రబాబు గారు అన్నదాత సుఖీబాబా యాభై రెండు లక్షల మంది రైతులకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కేంద్రం ఇచ్చేది పోగా చంద్రబాబు గారి రాష్ట్ర బడ్జెట్ మీద కనీసం ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు చూపించాల్సి ఉంది దీనికి నాలుగు వేల ఐదు వందల కోట్లు మాత్రమే చూపించారు చంద్రబాబు గారు మరి ఏ బేసిస్ మీద ఇచ్చారో చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి నిరుద్యోగ వృద్ధి ఇది కూడా నిరుద్యోగం అన్నది మన రాష్ట్రానికి చాలా పెద్ద సమస్యగా మారింది ఉద్యోగాలు రావటం లేదు బిడ్డలు అల్లాడిపోతున్నారు కనీసం నిరుద్యోగ వృత్తి అన్నా లేకపోతే వాళ్ళు తల్లిదండ్రుల మీద ఆధారపడి బతకాల్సిన పరిస్థితి వస్తుంది నిరుద్యోగ వృత్తి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కనీసం యాభై లక్షల మంది మూడు వేల రూపాయలు ఏర్చుకుంటే కూడా కనీసం ఈ నెక్స్ట్ ఐదు నెలల్లోనే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది కనీసం రూపాయి కూడా కేటాయించలేదు చంద్రబాబు గారు ఇళ్ల విషయానికి వస్తే నలభై లక్షల ఇల్లులు కట్టిస్తానన్నాడు చంద్రబాబు గారు రాబోయే ఐదు సంవత్సరాలలో అంటే సంవత్సరానికి ఎనిమిది లక్షల ఇల్లులు ఎనిమిది లక్షల ఇల్లులు రెండు సెంట్లలో నాలుగు లక్షల రూపాయలు పెట్టి కట్టిస్తానన్నాడు చంద్రబాబు గారు దీనికి కావాల్సిన డబ్బు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించింది మాత్రం కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే మరి చంద్రబాబు గారు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇల్లు అవంతకవే ఏమైనా పుట్టుకొస్తాయా భూమిలో నుంచి మాకైతే అర్థం కావటండి మూడు సిలిండర్లు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు ప్రతి కుటుంబానికి ఉచితంగా కోటి యాభై నాలుగు లక్షల ఉంటే మూడు సిలిండర్లు పర్ ఫ్యామిలీ వేసుకున్న నాలుగు వేల కోట్ల రూపాయలు అవుతుంది సంవత్సరానికి చంద్రబాబు గారు కేటాయించింది మాత్రం తొమ్మిది వందల కోట్లు మాత్రమే ఇలా చెప్పుకుంటూ పోతే డ్రైవర్స్ వెల్ఫేర్ స్కీమ్ చంద్రబాబు గారు మూడు లక్షల మందికి గాను పదహైదు వేల రూపాయలు ఇస్తారన్నాడు దీనికి ఖర్చు అయ్యేది నాలుగు వందల ఐదు వందల కోట్ల రూపాయలు కానీ ఒక రూపాయి కూడా కేటాయింపు చేయలేదు చంద్రబాబు గారి ప్రభుత్వం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యారు కింద పది లక్షల మందికి టెన్ పర్సెంట్ పర్ ఎంప్లాయీ వేసుకున్నా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రూపాయి కూడా కేటాయింపు చేయలేదు చంద్రబాబు గారు సున్నా వడ్డీకే రుణాలు ఎనభై మూడు లక్షల మందికి వేసుకున్నా కూడా కనీసం ఐదు వేల కావాలి చంద్రబాబు గారు కేటాయింపులు మాత్రం కోట్లు ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాలా ఉంది చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు గెలవడానికి వాగ్దానాలు ఇచ్చారా అవి నిలబెట్టుకునే ఉద్దేశం మీకు లేదా ఇప్పటికే చంద్రబాబు గారు పదిహేడు వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిల కింద జనాల నెత్తిన మోపారు మీకు వైసీపీకి ఏమిటి తేడా ఐదు సంవత్సరాలలో వాళ్ళు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజల్ని తిండి వసూలు చేస్తే ఇప్పుడు మీరు కూడా ప్రజల రక్తం పిండడానికి సిద్ధపడలేదా పదిహేడు వేల కోట్ల రూపాయలంటే సామాన్యమైన భారం కాదు కనీసం ప్రతి ఇంటికి వచ్చే పవర్ బిల్లులో నలభై శాతం అయినా హైకు ఉండబోతుంది మరి చంద్రబాబు గారు కేటాయింపులు చేసేటప్పుడు వీటి గురించి ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు బీజేపీతో మీరు స్నేహం కొనసాగిస్తున్నారు బీజేపీ ప్రభుత్వాన్ని మీరు అక్కడ కేంద్రంలో నిలబెట్టి ఉన్నారు ఈరోజు మోడీ గారు అధికారంలో ఉన్నారు అంటే కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు ఇచ్చిన బలం మీరు ఆయనకి ఇచ్చిన బలం ఇది ఇప్పుడే కాదు గత పది సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది అయినా కూడా మన రాష్ట్రానికి ఏది చేయకపోయినా కూడా మోడీ గారు మన రాష్ట్రానికి ఒక గుర్తున్న ఇచ్చినా కూడా చంద్రబాబు గారు మాత్రం పెట్టుకున్నారు మోడీ గారు ఎందుకు అని అడుగుతున్నా బడ్జెట్ లో సూపర్ సిక్స్ కేటాయింపులు లేకపోగా కనీసం ఈ పవర్ బిల్లు అడిషనల్ గా కాపాడుతారు అనుకుంటే కనీసం ఇది కూడా చెప్పలేదు చంద్రబాబు గారు ఇంకా లిక్కర్ మీద ఇంకా అదనంగా పదివేల కోట్ల రూపాయలు సంపాదిస్తారట అంటే ఇప్పటికే బెంట్ షాపులు పుట్టుకొస్తున్నాయి ఇంకా ఇది యథావిధిగా కంటిన్యూ అవుతుంది రిజిస్ట్రేషన్ ఛార్జెస్ డబుల్ అవ్వబోతున్నాయి ఇది ప్రజల బడ్జెట్ కానీ ఇది ప్రజల కోసం రూపొందించిన బడ్జెట్ కానేక ప్రజలను ఓట్లు యంత్రాలుగా మాత్రమే చూస్తున్నారు ప్రజలతో ఓట్లు వేయించుకోవడానికి ఏం చెప్పాలనో మేనిఫెస్టోలో అది చెప్తున్నారు ఎన్నికలప్పుడు ఆ వాగ్దానాలు ఇస్తున్నారు ముందు వెనక ఆలోచించకుండా ఇస్తున్నారు చంద్రబాబు గారికి తెలియదా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది వైసీపీ ప్రభుత్వం అని పదకొండు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం మీద అప్పుల వారం ఉంది అని ఇవన్నీ తెలిసే కదా వాగ్దానాలు ఇచ్చారు మరి అలాంటప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఓట్లు వేయించుకున్న తర్వాత మీరు గెలిచిన తర్వాత మీరు అధికారం లో వచ్చిన తర్వాత మీరే కాదు బీజేపీ పార్టీని కూడా మీరు అధికారంలో అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజల కింద అన్యాయం చేయడం భాగ్యం కాదు ఇది ప్రజల బడ్జెట్ బానే కాదు అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది